ఆ నాలుగో తరం పిల్ల అక్కడ నివాసం చేస్తున్నారు. వాళ్ళ సంతానం తిరిగి వస్తాడని అక్కడ దేవుడు తెలియపరుస్తున్నాడు. అక్కడ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ ఉంటారు. ఆ రాజుకు నేను తీర్పు తీరుస్తాను ఆ పదివేల దగ్గర ద్వారా. ఐగుప్తు రాజుకు ఫరోకి మోషే ద్వారా తీర్పులు తీర్చి నిర్గమకాండంలో ఎంత పింటు పిన్న నెరవేరిని సహోదరి సహోదరులారా చూడండి. ఆ నాలుగు వందల ఏడు నాలుగో తరం వారు కహాత్ కదా లేవి కుమారుడు. మరి తర్వాత నాలుగు వందల ఏళ్ళ తర్వాత వీళ్ళు ఆడి ఉన్నారంటే అక్కడ చెప్పింది దేవుడు నాలుగో తరం వారు, నాలుగో తరం అన్నాడా? కహాత్ తిరిగి వస్తా అన్నాడా? వాళ్ళ తరం వారు, దాని తరం వారు అంటే ఏందండి? తరం వారు అంటే అర్థం ఏంటి? వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, నీ నాలుగో తరం వారు కుమారులు, వాళ్ళు తిరిగి వస్తారని అక్కడ దేవుడు తెలియపరిచాడు. తెలియపరిస్తే ఈయనేం చెబుతాడంటే నాలుగో తరం వాళ్ళు కహాతు, ఆయన తిరిగి రాలేదు, బైబిల్ రెక్క తప్పు రాసింది అని ఉంటాడు. ఆ తప్పు రాసిందా బైబిల్? బైబిల్ తప్పు రాస్తే మరి నాలుగో తరం వారి కుమారులు మోషే ద్వారా దేవుడు ఐగుప్తు పంపించి ఆ ఫరోకి పది తెగుళ్ళ ద్వారా.